ఐపీఎల్ 2025లో భాగంగా తాజాగా ఉప్పల్ స్టేడియంలో జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్పై లక్నో సూపర్ జెయింట్స్ విజయం సాధించింది. 5 వికెట్ల తేడాతో గెలుపొందింది. సన్ రైజర్స్ జట్టు ఈ మ్యాచ్లో పూర్తిగా తేలిపోయింది. అయితే 190 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన లక్నో సూపర్ జెయింట్స్ 16.1 ఓవర్లోనే 5 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని సులువుగా ఛేదించేశారు. ముఖ్యంగా 193 పరుగులు చేసిన క్రమంలో అంటే లక్నో జట్టు మ్యాచ్ విజయంలో శార్దుల్ ఠాకూర్ 4 కీలకమైన వికెట్లు తీసి బౌలింగ్లో అదరగొడితే, బ్యాటింగ్లో Mitchell Marsh half century, Nicholas Pooran 70 పరుగులతో మరొక హాఫ్ సెంచరీతో ఇద్దరు కూడా అదరగొట్టే నాక్తో లక్నో జట్టును గెలిపించేశారు. అయితే పురాన్ 26 బంతుల్లో 6 ఫోర్లు 6 సిక్స్లతో చెలరేగి 70 పరుగులతో ఆకాశమే హద్దుగా ఆడితే, మిచెల్ మార్ష్ 31 బంతుల్లో 7 ఫోర్లు 2 సిక్స్ల సహాయంతో 52 పరుగులతో చెలరేగి ఆడాడు. అయితే వీళ్ళిద్దరూ బ్యాటింగ్లో దూకుడు చూపిస్తే శార్దుల్ ఠాకూర్ బౌలింగ్లో దూకుడు చూపించి సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటర్స్ నడ్డి విరగొట్టాడు. అయితే ఇక లక్నో దాదాపు లక్ష్యాన్ని కరిగించేసింది అనుకునే సమయంలో చివర్లో అబ్దుల్ సమద్ 22 పరుగుల దూకుడుగా ఆడి విజయాన్ని అందించాడు. సన్ రైజర్స్ బౌలర్లలో కమిన్స్ 2 వికెట్లు తీగా షమి, జంపా, హర్షల్ అలాగా చెరో వికెట్ తీశారు. ఇక 4 కీలకమైన వికెట్లు తీయడంలో శార్దుల్ ఠాకూర్ ముందుగా చెప్పాలి అంటే అటు అభిషేక్ శర్మ, ఇటు ఇషాన్ కిషన్ లాంటి సూపర్ డూపర్ వికెట్లు పడగొట్టాడు. దాంతో అక్కడ 2 వికెట్లు పవర్ ప్లేలోనే పోయాయి. అప్పటికి ఇంకా 15 పరుగులే సాధించింది సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు. ఆఖరిలో కూడా అభినవ్ మనోహర్ కూడా అవుట్ చేసేసాడనమాట శార్దుల్ ఠాకూర్, అలాగే మహమ్మద్ షమీన్ కూడా. ఇక విషయంలోకి వచ్చినట్టయితే మొదటగా 300 స్కోర్ అంచనాలతో బరిలోకి దిగింది సన్ రైజర్స్. నిర్ణీత 20 ఓవర్లలో 190 పరుగులకే ఆల్అౌట్ అయ్యింది. శార్దుల్ ఠాకూర్ వల్లే సన్ రైజర్స్ పతనం ఎక్కువగా కనిపించింది. అతనే పతనాన్ని శాసించాడు. ఇంకా ప్రిన్స్ యాదవ్, ఆవేష్ ఖాన్, దిగ్వేష్ రథి, రవి బిష్ణోయ్ తలో ఒక వికెట్ దక్కించుకున్నారు. ట్రావిస్ హెడ్ మాత్రం తన శక్తి కొలది చాలా పోరాడాడు. 47 పరుగులు చేశాడు 28 బంతుల్లో, 5 ఫోర్లు 3 సిక్స్లతో దూకుడుగా ఆడాడు. మిడిల్ ఆర్డర్లో వచ్చిన అనికేత్ వర్మ కూడా 13 బంతుల్లో 36 పరుగులు చేసి మెరుపులు మెరిపించాడు. అసలు ఒక మాటలో చెప్పాలి అంటే ఎస్ఆర్హెచ్ జట్టు ఓడిపోయినప్పటికీ కూడా అనికేత్ మాత్రం చాలా మంచి పేరు వచ్చింది. ఎందుకంటే 13 బంతుల్లో 36 పరుగులు చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇక నితీష్ రెడ్డి కూడా 28 బంతుల్లో 32 పరుగులు, హెన్రిచ్ క్లసన్ కూడా 26 పరుగులతో పర్వాలేదు, చెప్పుకోదగిన ప్రదర్శన చేశారు. పాట్ కమిన్స్ 18 18 పరుగులు చేసి హ్యాట్రిక్ సిక్స్లు బాది అవుట్ అయిపోయాడు. ఇంకా మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా రాణించలేకపోయారు. అయితే ఇక్కడ క్లెజన్ అవుట్ అయిన తర్వాత క్రీజ్లోకి వచ్చిన అనికేత్ వరుస సిక్సర్లతో విజృంభించాడు. కాకపోతే దూకుడుగా ఆడుతూ డేవిడ్ మిల్లర్ చేతికి చిక్కి పెవిలియన్కు చేరాడు. 276 పరుగులు, 276 స్ట్రైక్ రేట్తో 36 పరుగులతో చెలరేగాడు. దిగ్వేష్ బౌలింగ్లో కూడా వరుసగా 2 సిక్స్లు బాది ఆకట్టుకున్నాడు. ఆ తర్వాత ఇక లక్నో జట్టు చాలా సునాయాసంగా గెలుపును సాధించింది. అదంతా మనం చూసినట్టే.